ఏపీని చంద్రబాబు విడిచి వెళ్లిపోతే ప్రత్యేక హోదా కూడా వస్తుందన్నారు ycp mla roja. పుత్తూరులో జరిగిన జగన్ రావాలి జగన్ కావాలి కార్యక్రమంలో పాల్గొన్న ఆమె నవరత్నాల గురించి వివరించారు. జగన్ అమరావతిలో అడుగుపెట్టి గృహప్రవేశం చేసిన రోజే రైల్వే జోన్ ప్రకటించడం చాలా సంతోషంగా ఉందన్నారు ఆమె. నిరాహార దీక్షలు, ధర్నాలతో కేంద్రంపై ఒత్తిడి తేవడం వల్లే ఇది సాధ్యమైందన్నారు. వచ్చే ఎన్నికల్లో tdp కి ఘోర ఓటమి తప్పదని జోస్యం చెప్పారు roja.
వేళ గొడ్డొచ్చిన వేళ శుభం జరుగుతుందంటారు. రాజన్న బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో అడుగుపెట్టి మరి గృహప్రవేశం, ఆఫీస్ ఓపెనింగ్ చేసిన వెంటనే మరి వైజాగ్కి మీరు చూసితే ఈరోజు రైల్వే జోన్ రావటం అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ని chandrababu naidu గారు వదిలి వెళ్లిపోతే ప్రత్యేక హోదా కూడా ఏపీకి వస్తుందన్న నమ్మకం ప్రజల్లో బలంగా నాటుకుంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ప్రజా వ్యతిరేక విధానాలతో ముందుకు వెళ్తున్న చంద్రబాబు నాయుడిని ఓడించి తరిమి కొట్టాలని ప్రజలు కంకణం కట్టుకున్నారనేది ఎక్కడికి వెళ్ళినా కూడా కనిపిస్తుంది.